హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఆలుగడ్డ టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది అసలు మనకి ఫ్రై లాగా కాకుండా ఎక్కువ ఆయిల్ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా కుక్ చేసుకొని వండుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆలుగడ్డలు పీల్ చేసుకొని కాసేపు ఇలా వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ఆలుగడ్డ ముక్కలు, మనం కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. మనం చాలా సింపుల్ ప్రాసెస్లో అండి, అసలు పోపు పెట్టకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా కుక్ చేసుకోవచ్చు. టేస్ట్ ఎలా ఉంటుందని మీకు డౌట్ అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే పసుపు వేసేసి కొద్దిగా ఆయిల్ పోసుకొని కాస్త టేస్ట్ కోసం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఆయిల్ ఇష్టపడని వాళ్ళు అసలు ఆయిల్ కూడా వేసుకోకుండా ఉడికించుకోవచ్చు సింపుల్గా. కొద్దిగా ఆయిల్ వేసేసి అంతా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసేలాగా కలుపుకోవాలి, అన్నీ కూడా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసాం కదా, అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి చక్కగా మూత పెట్టి ఉడికించుకోవడమే అండి. చాలా అంటే చాలా సింపుల్, పెద్ద హెవీ ప్రాసెస్ అస్సలు లేకుండా టేస్టీగా, హెల్దీగా, మెయిన్గా చాలా హెల్దీ అండి. వితౌట్ ఆయిల్, ఆయిల్ చాలా తక్కువ యూస్ చేయడం వల్ల చాలా మంచిది కదా. ఇలా మూత మీద వాటర్ పోసుకొని ఇలా ఆవిరిలో ఉడికించుకోవాలండి. ఆవిరి పెట్టిన వాటర్ మనం అందులో యాడ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆలుగడ్డలు త్వరగా కాసేపు మరి కాస్త ఉడకడానికి అడుగు పట్టేసుకోకుండా అలా ఆవిరి పోసిన వాటర్ పోయడం వల్ల మనకి టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. డైరెక్ట్గా వాటర్ పోస్తే మనకు అంతగా టేస్ట్ రాదు. ఇలా మూత మీద ఆవిరి పెట్టిన వాటర్ అయితే కాస్త హీట్ అవుతాయి కాబట్టి అవి పోస్తే మనకి టేస్టీగా ఉంటుంది. తర్వాత మరొకసారి కలుపుకొని మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. బంగాళదుంపలు చూడండి ఉడికిపోయాయి. ఇలా ఉడికిన బంగాళదుంపల్ని కొన్ని స్మాష్ చేసుకోవాలి ఇలా గరిటెతో. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది థిక్నెస్ వస్తుంది, చాలా చిక్కగా గ్రేవీ లాగా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల కొన్ని బంగాళదుంపల్ని ఇలా స్మాష్ చేసుకోవాలి గరిటెతో. చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని, కొద్దిగా వాటర్, బంగాళదుంపల్ని స్మాష్ చేసుకున్నాం కదా, తప్పకుండా వాటర్ యాడ్ చేసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, వాటర్ క్వాంటిటీ ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి కర్రీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. మనకి ఇలా లూజ్గా ఉందని అనుకోవద్దు, చల్లారిన తర్వాత చాలా చిక్కబడుతుంది. ఎందుకంటే బంగాళదుంపల్ని స్మాష్ చేసాం కాబట్టి. ఉప్పు కారాలు వేసిన తర్వాత మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే అండి. ఇప్పుడు మూత తీసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది ఆలుగడ్డ టొమాటో కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొద్దు ఎలా అని కంగారు పడేవాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ కోసం ఇలా ఈ విధంగా కుక్ చేసుకొని ట్రై చేయండి. టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఆలుగడ్డ టొమాటో కర్రీ ఈ ప్రాసెస్లో ఒకసారి కుక్ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.